M news కి స్వాగతం. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ప్రారంభించిన అన్నా క్యాంటీన్లను ఈ YCP ప్రభుత్వం నిలుపుదల చేసి పేద ప్రజల నోటి దగ్గర అన్నాన్ని దుర్మార్గంగా లాగేసిందని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ విమర్శించారు. పిఠాపురంలో మాజీ ఎమ్మెల్యే వర్మ ఆధ్వర్యంలో నిరంతరాయంగా కొనసాగుతున్న అన్నా క్యాంటీన్ను ఆయన సందర్శించారు. మాజీ ఎమ్మెల్యే వర్మ పేదలకు తానే స్వయంగా భోజనాన్ని వడ్డించారు. ఈ సందర్భంగా వర్మ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మరి అన్నా క్యాంటీన్ ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రజలకి నోటి దగ్గర భోజనం లేకుండా చేశాడో, చంద్రబాబు నాయుడు గారు పేదవాడికి భోజనం ఉండాలని చెప్పి పిఠాపురంలో అన్నా క్యాంటీన్ పెట్టడం జరిగింది. మరి ఆయన తీసేసిన కాడి నుంచి మేము ప్రతి లక్షవారం సంత రోజుని తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ భోజన కార్యక్రమాలు రోజుకు ఆరేడు వందల మందికి ఇక్కడ పెట్టడం జరుగుతుంది. అన్ని రకాల ఫెసిలిటీస్ తోటి మరి గ్రామాల నుంచి, వివిధ గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా దీన్ని ఉపయోగించుకుంటున్నారు. మా ప్రభుత్వం వచ్చిన వెంటనే మళ్ళీ తెలుగుదేశం పార్టీ అన్నా క్యాంటీన్ని ఓపెన్ చేయడం జరుగుద్ది. అప్పటి వరకు కూడా మేము ఇలాగ ప్రతి సంత రోజుని కూడా అందరికీ కూడా భోజనాల కార్యక్రమం పెడుతున్నామని చెప్పి తెలియజేస్తాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.